Today we are discussing about types of goods. వస్తువుల యొక్క రకాల గురించి తెలుసుకుంటాం. ఇవి జూనియర్ ఇంటర్లో టూ మార్క్స్ క్వశ్చన్స్గా చెప్పచ్చు, అంటే వెరీ షార్ట్ ఆన్సర్స్గా చెప్పచ్చు. డిఎస్సిలో సోషల్ స్టడీస్కి, నీకు సీనియర్ అసిస్టెంట్ ఎగ్జామ్స్కి ఈ బిట్స్ సిలబస్లో ఉన్నాయి. Consumer goods, capital goods, intermediate goods, వినియోగ వస్తువులు, మూలధన వస్తువులు, మాధ్యమిక వస్తువుల గురించి ఇప్పుడు తెలుసుకుంటాం. Consumer goods, goods which satisfy human wants directly are called consumer goods. Hence these goods are also called goods of first order. For example, food, books, cars, etcetera. A commodities అయితే, ఏ గూడ్స్ అయితే మ్యాన్ యొక్క వాటిని డైరెక్ట్గా కంప్లీట్ చేస్తాయో వాటి కన్జ్యూమర్ గూడ్స్ అంటారు. ఫుడ్, బుక్స్, ఫుడ్ ఉంది, నేరుగా మనం ఫుడ్ తింటాం, డైరెక్ట్గా వాంట్ సాటిస్ఫై అవుతుంది. అదేవిధంగా మనకి బుక్స్ ఉన్నాయి, పుస్తకాలు నేరుగా చదువుకుంటాం మనం, మ్యాన్ యొక్క వాంట్ డైరెక్ట్గా సాటిస్ఫై అవుతుంది. కార్స్ ఉన్నాయి, కారు కూడా నేరుగా తోలుతాం, కారు వల్ల నేరుగా డైరెక్ట్గా వాంట్ సాటిస్ఫై అవుతాయి. కాబట్టి దీన్ని మనము మ్యాన్ యొక్క వాంట్స్ని ఏ గూడ్స్ అయితే డైరెక్ట్గా సాటిస్ఫై చేస్తాయో వాటిని కన్జ్యూమర్ గూడ్స్ అంటారు. మానవుని కోరికల్ని ప్రత్యక్షంగా తీర్చగలిగే వస్తువుల్ని వినియోగ వస్తువులు అంటారు. వీటిని ప్రథమ శ్రేణి వస్తువులు అంటారు, గూడ్స్ ఆఫ్ ఫస్ట్ ఆర్డర్ అంటారు. ఆహారము, పుస్తకాలు, తర్వాత కార్లు మొదలైనవి. క్యాపిటల్ గూడ్స్ మూలధన వస్తువులు. Goods which are used in the production of other goods is called capital goods or production goods or investment goods. They satisfy human wants indirectly. These goods are also known as goods of second order. For example, machines, tools, raw materials, fuel, et cetera. A goods అయితే ఇతర గూడ్స్ యొక్క ప్రొడక్షన్కి హెల్ప్ చేస్తాయో వాటిని మనము క్యాపిటల్ గూడ్స్ అంటాం. ఇవి వచ్చి మ్యాన్ యొక్క వాంట్స్ని ఇండైరెక్ట్గా తీరుస్తాయి. వీటిని మనము ప్రొడ్యూసర్ గూడ్స్ అంటాం, ఇన్వెస్ట్మెంట్ గూడ్స్ అని కూడా అంటాం, అంటే గూడ్స్ ఆఫ్ సెకండ్ ఆర్డర్ కూడా అంటాం, సెకండ్ ప్రిఫరెన్స్ అనమాట. ఇప్పుడు machines, tools, raw materials, fuel. ఇప్పుడు మెషిన్స్ ఉన్నాయి, మెషిన్స్ నేరుగా మనం యూజ్ చేయం. మెషిన్ ద్వారా తయారయ్యే నీకు ఐస్ క్రీమ్స్ కానీ, బ్రెడ్ కానీ, కేకులు కానీ వాటిని మనం యూజ్ చేస్తాం. కాబట్టి ఫుడ్ అంటే కేకులు కానీ, ప్రాసెసింగ్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా తయారు చేయడానికి మిషన్స్ కావాలి, ఐస్ క్రీమ్ కానీ. కానీ మిషన్స్ అనేవి ఇండైరెక్ట్గా మ్యాన్ యొక్క వాంట్ని సాటిస్ఫై చేస్తాయి. అందువల్ల వీటిని క్యాపిటల్ గూడ్స్ అంటారు. మ్యాన్ యొక్క వాంట్స్ని ఇండైరెక్ట్గా సాటిస్ఫై చేస్తాయి కాబట్టి. ఇవి మెయిన్ కాదు కాబట్టి గూడ్స్ ఆఫ్ సెకండ్ ఆర్డర్ అంటారు. ఈ మెషిన్స్ అనేవి ప్రొడ్యూసర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారని ప్రొడ్యూసర్ గూడ్స్ అంటారు. ఇవి మెషిన్స్ సంబంధించి కాబట్టి, టూల్స్ సంబంధించింది కాబట్టి వీటి ఇన్వెస్ట్మెంట్ గూడ్స్ అంటారు. ఇవి కన్జ్యూమర్ గూడ్స్ యొక్క ప్రొడక్షన్కి హెల్ప్ చేస్తాయి అన్నమాట. కానీ ఇండైరెక్ట్గా మ్యాన్ యొక్క వాంట్ని సాటిస్ఫై చేస్తాయి. తర్వాత ఫ్యూల్ ఉంది, పెట్రోల్, డీజిల్, ఎలక్ట్రిసిటీ. ఇవి నేరుగా మ్యాన్ యొక్క వాంట్ని సాటిస్ఫై చేయవు. ఇప్పుడు స్కూటర్ అనేది కన్జ్యూమర్ గూడ్, పెట్రోల్ అనేది క్యాపిటల్ గుడ్, పెట్రోల్ అనేది single use single use capital goods అనమాట. ఒకసారి మనం పెట్రోల్ పోస్తే స్కూటర్ నడపబడుద్ది. స్కూటర్ నడపాలంటే పెట్రోల్ కావాలి, ఏదన్నా సరే మెషిన్ రన్ కావాలంటే ఎలక్ట్రిసిటీ కావాలి. అంటే ఇండైరెక్ట్గా ఈ మ్యాన్ యొక్క వాంట్ని సాటిస్ఫై చేస్తున్నాయి, డైరెక్ట్గా చేయవు. కాబట్టి మెషిన్స్, టూల్స్, ఫ్యూలు ఇవన్నీ కూడా ఈ యొక్క క్యాపిటల్ గుడ్స్కి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. వీటి ఇన్వెస్ట్మెంట్ గూడ్స్ అంటారు, ప్రొడ్యూసర్ గూడ్స్ అంటారు. వీటికి ఇంపార్టెంట్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇతర వస్తువుల ఉత్పత్తికి ఉపయోగపడే వస్తువుల్ని మూలధన వస్తువులు లేక ఉత్పాదక వస్తువులు లేక పెట్టుబడి వస్తువులు అంటారు. ఇవి మానవుని కోరికల్ని పరోక్షంగా తీరుస్తాయి. వీటిల్ని ద్వితీయ శ్రేణి వస్తువులని కూడా అంటారు. ఉదాహరణకి యంత్రాలు, యంత్ర పరికరాలు, పెట్రోలు మొదలైనవి. ఏ వస్తువులైతే మానవుని కోరికల్ని పరోక్షంగా తీరుస్తాయో, ఇతర వస్తువుల ఉత్పత్తికి తోడ్పడతాయో వాటిని మూలధన వస్తువులు అంటారు. వీటిని ద్వితీయ శ్రేణి వస్తువులు అంటారు. యంత్రాలు, యంత్ర పరికరాలు, పెట్రోలు మొదలైన వీటికి ఉదాహరణగా చెప్పచ్చు. ఇంక ఇంటర్మీడియట్ గూడ్స్, ఇంటర్మీడియట్ గూడ్స్ మధ్యంతర వస్తువులు, మాధ్యమిక వస్తువులు అంటారు. Goods which are under the process of manufacturing, under the process of production is called intermediate goods. Semi finished goods are also called intermediate goods. ఏ వస్తువులైతే సగం తయారై ఉంటాయో, ప్రొడక్షన్ ప్రాసెస్లో ఎక్కడో ఒక స్టేజ్లో ఉంటాయో వాటిని ఇంటర్మీడియట్ గూడ్స్ అంటారు. అంటే ప్రొడక్షన్ యొక్క ప్లేస్లో ఎక్కడో ఒక దశలో ఉంటాయి. ఇవి సగం తయారవుతాయి కాబట్టి సెమీ ఫినిష్డ్ గూడ్స్ అంటారు, సగం తయారైన వస్తువులు అంటారు. కాబట్టి the goods which are under the process of manufacturing, production and semi finished goods are called intermediate goods. They are the stage between the raw materials and final goods. Raw మెటీరియల్స్కి final గుడ్స్కి మధ్య దశలో ఉంటాయి రా మెటీరియల్. ఇప్పుడు సిమెంట్ అనేది ఇంటర్మీడియట్ గుడ్స్ కాబట్టి సున్నపురాయి అనేది రా మెటీరియల్. అదే నీకు ఇల్లు అనేది, హౌస్ అనేది ఫైనల్ గుడ్. హౌస్కి ఈ యొక్క సున్నపురాయికి మధ్య సిమెంట్ ఉంది, సిమెంట్ని ఇంటర్మీడియట్ గుడ్స్ అంటారు. కాబట్టి ఉత్పత్తి ప్రక్రియలో ఏదో ఒక దశలో ఉండే వస్తువులు మాధ్యమిక వస్తువులు అంటారు. వీటిని సగం తయారీ వస్తువులను కూడా అంటారు. ఈ ముడి పదార్థాలకి అంతిమ వినియోగ వస్తువులకి మధ్య దశలో ఉంటాయి. సిమెంటు, ఇటుకలు, దారం. సిమెంట్ అనేది మాధ్యమిక వస్తువుగా చెప్పచ్చు, ఎందుకంటే సున్నపురాయి నుంచి సిమెంట్ తయారవుద్ది, సిమెంట్ నుంచి హౌస్ తయారు చేస్తారు. కాబట్టి సిమెంట్ అనేది హౌస్కి లైమ్ స్టోన్కి మధ్యలో ఉంటుంది, ఇంటర్మీడియట్ గుడ్స్. అదేవిధంగా బంకమట్టి నుంచి ఇటుక తయారు చేస్తారు, ఇటుక నుంచి గోడ తయారు చేస్తారు. బంకమట్టి ముడి పదార్థం, గోడ అనేది పూర్తిగా తయారైన వస్తువు, మధ్యలో ఇటుక మాధ్యమిక వస్తువు. కాబట్టి క్లే వచ్చేసి రా మెటీరియల్, బ్రిక్ వచ్చి ఇంటర్మీడియట్ గుడ్స్, వాల్ వచ్చి ఫైనల్ గుడ్స్. ఈ రెండింటి మధ్యలో ఉండేది బ్రిక్ ఇంటర్మీడియట్ గుడ్స్. అదేవిధంగా నూలు అనే దారం ఇంటర్మీడియట్ గుడ్స్. ప్రత్తి నుంచి నీకు ప్రతి ముడి రా మెటీరియల్ ముడి పదార్థం నుంచి దారం తయారు చేస్తారు, మాధ్యమిక వస్తువు. వస్త్రం తయారు చేస్తారు, అంతిమ వినియోగ వస్తువు. వస్త్రానికి ప్రతికి మధ్యలో దారం ఉంది, నూలు ఉంది, కాబట్టి మాధ్యమిక వస్తువుగా చెప్పచ్చు. ముడి పదార్థాలకి అంతిమ వినియోగ వస్తువులకి మధ్య వచ్చి దారం ఉంది కాబట్టి దారాన్ని మనము మాధ్యమిక వస్తువుగా చెప్పచ్చు. కాబట్టి లైమ్ స్టోన్కి హౌస్కి మధ్యలో సిమెంట్ ఉంది, సిమెంట్ ఇంటర్మీడియట్ గుడ్స్గా చెప్పచ్చు. క్లేకి వాల్కి మధ్యలో బ్రిక్ ఉంది, బ్రిక్ని ఇంటర్మీడియట్ గుడ్స్గా చెప్పచ్చు. కాటన్కి కాటన్కి క్లాత్కి మధ్యలో నీకు యొక్క దారం థ్రెడ్ ఉంది, కాబట్టి దీన్ని మనము ఇంటర్మీడియట్ గుడ్స్గా చెప్పచ్చు అనమాట. కాబట్టి the student, మీకు నేను చెప్పిన కంటెంట్గా నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుంటే నా లెసన్స్ అంతా కూడా మీకు అందుతాయి. కాబట్టి నాకు కూడా ఇన్స్పిరేషన్ అనేది వస్తుంది, ఇంకా ఎక్కువ లెసన్ చేసేదానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.